తినండి. హాయ్ ఫ్రెండ్స్, తెల్లవారుజామున అయితే లేగలేకపోయాను, చాలా నీరసంగా ఉంది, రొంప పట్టేసి. మా అత్తయ్య గారు అయితే లేచి వంట చేసి వెళ్ళిపోయింది మాకు. ఇప్పుడైతే పిల్లల కోసం వండుతున్నాను నేను, పెసరపప్పు వండుతున్నాను. మా అత్తయ్య గారు తెల్లరగట్ల వంట చేసి వెళ్ళిందండి. నీరసం వచ్చినట్టు ఉంది, అన్నం వేసి తింటున్నాను. కాకరకాయ ఫ్రై చేసి వెళ్ళిందండి.
దగ్గరకు వచ్చేసిందండి. పప్పు అయితే ఉడికిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. పసుపు వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నానండి. పిల్లలకు కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నానండి కారం. తాలింపు పెట్టేస్తాను ఇప్పుడు. పక్కన పప్పు ఉడుకుతుంది కదండి, ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుంటున్నాను. చూడు, పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మేము చేసి పనులు డైలీ పెడతామండి. మా వీడియో చూడండి. మా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అంతే. బాయ్, ఉంటా.